హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే రీసెంట్గానే మేము తిరుపతి వెళ్ళామన్నమాట. అంటే తిరుమలకి వెళ్తాం కదా, దేవుని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మా యొక్క టైం ఎలా ఉంటుందంటే చెప్తాను చూడండి. అందరికీ ఇలానే ఉంటుందో లేదో మాకు ఇలానే జరుగుతుందో అయితే తెలియదు. మేము ఎప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ ముందు వెళ్తామో అప్పుడు ట్రైన్ లేట్గా వస్తుందన్నమాట. లేదు మేము లేట్గా వెళ్తే కనుక ట్రైన్ అయితే ముందే వచ్చేస్తుంది. హడావిడి హడావిడిగా వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. చాలా టెన్షన్ పడతాం ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి చాలా రిలీఫ్గా అయితే వెళ్తామన్నమాట. మాకు జరిగేది ఎప్పుడు కూడా ఇదే అనమాట. అందుకే ఎందుకు అబ్బాయి ట్రైన్కి వెళ్ళడము, ఏదో ఒక 200 300 కకృతి పడి ఇలా అవుతూనే ఉంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. సో అయితే ట్రైన్ అయితే వచ్చేసిందనమాట. వచ్చినా కూడా అది క్లీనింగ్ ఏదో చేస్తున్నారు. అదే అండి ట్రైన్ అయితే కనుక అది అక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. మేమైతే వచ్చి కూడా చాలాసేపు అయిందనమాట. సో ఆ రోజైతే ట్రైన్ డిలే అవుతుంది, ఓకేనా? ఇదే అనమాట. సో మా అడగడం అయితే మర్చిపోయానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే నేను క్యారేజ్ అయితే చింతకాయ పులిహోర అంటారు కదండి, చింతపండుతో, అదైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఎప్పుడు అంటే నిమ్మకాయ పులిహోర అయితే తెలుసండి, చింతపండుతో అయితే ఎప్పుడు చేయలేదు. ఏదో అప్పుడప్పుడు అన్నీ ఇలాంటివి కూడా ఏదో ఒకటి ఇంట్లో ఖాళీగానే కదండి, అప్పుడప్పుడు ఇలాంటివన్నీ కూడా ఏదో చేస్తూ ఉంటా. నాకు వచ్చినంతలో అవి కుదిరితే కుదిరితే, లేకపోతే లేదనమాట. అది అలా ఉంటుందన్నమాట మన పరిస్థితి అయితే. సో ఇంకా అయితే రీచ్ అయిపోయాము, తిరుపతికి అయితే రీచ్ అయిపోయి ఆటో అయితే ఎక్కామండి. సో ఇంక ఇక్కడైతే అలిపిరి మెట్ల నుంచి అయితే అంటే నేను ఏమన్నా మొక్కున్నానంటే మా పాప నడిస్తే కనుక తిరుపతికి నడిచి వస్తానని చెప్పి మొక్కున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే లగేజీలు ఇక్కడే పెడతారనమాట. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా అక్కడ అనమాట. లగేజ్ అక్కడ పెట్టేసి అవసరమైనవి తీసుకొని వెళ్దాము, లగేజ్తో కూడా వెళ్ళలేం కదండి, కష్టమవుతుందని చెప్పేసి. సో మీకు తెలియదు ఎవరికైనా అన్నట్లయితే అక్కడే అనమాట రూమ్స్ అయితే, అక్కడే లగేజ్ తీసుకుంటారు, అక్కడే పెట్టేయచ్చు అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మా యొక్క స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేనైతే స్టార్టింగ్లో కొబ్బరికాయ అయితే కొడుతూ ఉన్నాను. సో అందరూ కూడా బ్లెస్ చేయండి. అంటే ఎప్పుడో వెళ్ళేసి వచ్చేసాంలేండి, చాలా మంచిగా అయితే దర్శనం కూడా అయిందనమాట. సో ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా అందరూ కూడా చూసిన వెంటనే ఆ రాత్రిలోనో లేదా మరుసటి రోజు అప్పుడప్పుడు కల్లోనైనా మనం ఊహించుకుంటే ఆ యొక్క దేవుడి యొక్క రూపం అనేది మనకు కనిపిస్తుంది. సో అదే విధంగా మనము ఈ యొక్క పెద్దాయన్ని మాత్రం తలుచుకున్నామంటే అస్సలు మనకి కల్లో కూడా కనిపించడండి. అవునా కదా? నిజం అవునా కదా? మీరైతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. సో ఆ రోజైతే మేము 9:30 ఆ మధ్య అయితే స్టార్ట్ చేసామండి. మాకు 4:30 అంటే దగ్గర దగ్గర 6 అవర్స్ దాకా అయితే పట్టిందండి. ఎందుకంటే మా పాపతోనండి. మా పాప అయితే చాలా ఫాస్ట్గానే నడిచింది, చూద్దులే కానివ్వండి. అక్కడక్కడ నేను మా పాప వాయిస్ కూడా రియాలిటీగానే పెడతాను, కానీ అంటే బోర్గా అయితే ఫీల్ అవ్వకండి ఎవరు కూడా. ఎంజాయ్ చేస్తూ చూడండి వీడియో అయితే మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ దేవుడి యొక్క వ్లాగే ఉంటుంది, ఇందులో ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే తీసింది ఎందుకు మనం అలాగే డిలీట్ చేసేయాలని చెప్పి నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి. సో ఇంక ఇక్కడైతే అక్కడ దండం పెట్టుకోవడం కొబ్బరికాయ అయితే కొట్టేసాను. అదిగోండి అక్కడ ఏమంటారు కర్పూరం పూలు ఇవి ఉంటాయి కదండి, అక్కడ అవి వేయడానికి ఫుల్ రష్. అదిగోండి సరేలే అని చెప్పేసి అలాగే ఎలాగోలాగా వచ్చేసాను. అందుకే అక్కడ నాకు చాలా టైం పట్టేసింది, కిందనే చాలా ఫుల్ రష్ అనమాట. అందులోనూ వెళ్ళింది సాటర్డే రోజు అనమాట, కాబట్టి ఫుల్గా రష్ ఉంది, చాలా టైం పట్టింది అక్కడే. ఇంకా సో స్టార్ట్ అవుతూ ఉన్నామన్నమాట. ఇంకా నేను కదలలేదు, ఆ జనాల్లోనే ఉండిపోయాను. ఇంకా నేను ఇరుక్కుపోయాను, నేనైతే కనుక కనిపించలేదు. చూడండి మీరే. సో ఎప్పుడైనా కూడా వెళ్ళాలంటే మీరు వీకెండ్స్లో వెళ్ళకుండా మామూలు టైంలో వెళ్తే కొంచెం రష్ ఉండదని నేను అనుకుంటున్నాను. అందులోనూ అప్పుడు మాకు దసరా అండి, దసరా టైంలోనే ఎప్పుడో వెళ్ళా, దసరా ఆఫ్టర్ దసరా ఏమో ఎప్పుడో వెళ్ళాను సంథింగ్, గుర్తయితే లేదు నాకు తెలిసి. దసరా కాదులేండి, అందరూ అన్ని రోజులు కాలే, రీసెంట్గానే లేండి. చూడండి మా పాప ఎలా నడుస్తుందో, రియాలిటీ వాయిస్ కూడా పెడుతున్నాను వినండి.
దా ఎక్కు.
అదే రూమ్ కావాలంటే.
సో ఎక్కడం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని గోవిందా గోవిందా అనుకుంటూ దేవుని యొక్క స్మరణం అనుకుంటూ పైకైతే ఎక్కుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మనకైతే ఏజ్ అనేది తగ్గిపోతుంది తప్ప పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు కదండి. సో ఇంక వచ్చేసి అక్కడక్కడ చాలా ఆయాసం వచ్చేస్తుందండి. ఎలాగోలాగా ఎక్కుతున్నాము. చూసారా, మా పాప అయితే పరిగెత్తుంది. తనను మాత్రం అస్సలు ఆపలేకపోయాము. మేమన్నా రెస్ట్ తీసుకుందామా అని ఒక 10 నిమిషాలన్నా కూర్చుంటే తను మాత్రం ఆహా పదండి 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 అంటుంది. చాలా ఇది చేసిందండి మా పాప అయితే కనుక. చాలా అందులోనూ అలవాటు లేని కదండి, అలవాటు లేదు కదండి నడవడం కూడా అని. ఒక్కసారిగా ఇంట్లో కూర్చొని కూర్చొని ఒక్కసారిగా బయట వెళ్ళి ఏదైనా చేయాలంటే అలవాటు లేని పనే కదండి.
చిన్ని.
ఒక నెల చేస్తున్నా కూడా అది మళ్ళీ వెళ్ళి ఒక నెల తర్వాత వెళ్ళి చేయాలన్నా కూడా అది అవ్వదండి, ఇంపాసిబుల్ అనమాట అదైతే. సో ఇంక ఇక్కడైతే మనము <clears throat> మోకాళ్ళ మెట్ల దగ్గరికి వెళ్ళే ముందండి రోడ్డు దాటుతాం కదండి అలిపిరి మెట్ల నుంచి వెళ్ళినప్పుడు. అది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇలాగైతే బ్రిడ్జ్ అయితే కట్టారండి. ముందైతే లేదు, అప్పుడైతే రోడ్డు క్రాస్ చేసేవాళ్ళం కదా. ఇప్పుడైతే కనుక ఇలాగ బ్రిడ్జ్ కట్టారనమాట. సో ఇంక ఇక్కడైతే వాటర్ ఫాల్ మాదిరిగా ఒక 6 మీటర్స్ అలాగా, ఓన్లీ కొంచెం దూరమే అనమాట, ఎక్కువ దూరం అయితే కాదు. అలాగా వాటర్ ఫాల్ మాదిరిగా వాటర్ అయితే కొండపై నుంచి అయితే అలాగా కిందికైతే పడుతూ ఉంటే అక్కడైతే చిన్న చిన్న కొంచెం ఫొటోస్ వీడియో అయితే క్లిప్ తీసానండి. ఓన్లీ తండ్రి కూతుర్లను మాత్రమే అనమాట. ఇలా అయితే తీసాను. సో ఇంకా రీచ్ అయితే అయిపోయామండి ఇక్కడికి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ మోకాళ్ళ మెట్ల దగ్గర ఏంటంటే మనం ఒక కోరికను అనుకొని మనసులో ఒక 3, 5, 7, 11 ఇలా బేసిలో అండి, సరి సంఖ్యలో కాదు, బేస్లో మనకు వీలైనంత వరకు అన్నమాట. అంటే బేస్లో మాత్రమే ఎక్కినామంటే ఆ మనసులో కోరిక అనుకొని జరుగుతుంది అనేది ఒక ఇదన్నమాట. సో అలాగే ఇక్కడ పసుపు కుంకుమ వేసి నేనైతే ఒక 11 స్టెప్స్ మాత్రం మోకాళ్ళతో అయితే వెళ్ళానండి. కొంతమంది అన్నీ కూడా ఎక్కే వాళ్ళు ఉంటారనమాట. సో నేను అనుకున్న కోరిక నెరవేరితే మళ్ళీ వస్తానని అయితే అనుకున్నాను అనమాట. సో ఈ మొక్కుబడి ఎందుకు అంటే కనుక చెప్తానండి. నేనైతే మా పాప నడవదు అనేటువంటి ఒక థాట్తో ఉండిపోయామండి. ఎందుకంటే తను బరగడం లేదు, పాకడం లేదు. చాలామంది పిల్లలు ఏంటంటే 7 months, 8 months, 9 months అంతా బరగడము, బోర్ల పడ్డం అయితే చేసింది. కానీ ముందరకు వెళ్ళేది కాదనమాట. వెనక్కి పాక్కుంటూ వచ్చేదనమాట. సో, అలా చాలా డిసప్పాయింట్ అయ్యాను. నాకు చాలామంది కూడా చెప్పింది ఏంటంటే, సో, కొంతమంది బరగరు, అది నార్మల్, కొంతమంది డైరెక్ట్‌గా కూడా నడిచేస్తారన్నారు అనమాట. సో, తినకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదనమాట. సో, నాకైతే చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాము. సో, మళ్ళీ లాస్ట్‌కి అయితే దేవుడికి మొక్కున్నామనమాట. అందులోనూ దసరా టైంలో నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండీ రీసెంట్‌గా. సో, అమ్మవారిని అనుకోని ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. దసరా అప్పుడు నవరాత్రులలో వెళ్ళి ఆ రోజే అంటే రోజు ప్రతి ఫ్రైడే పంచామృతం అభిషేకం చేసి, ఆ పంచామృతం అందరికీ కూడా ఇస్తారనమాట అభిషేకం చేసి. సో, నేను ఎందుకో వెళ్ళానన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాను. ఆ గుడి మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో, వెళ్ళి ఆ రోజు బాగా అభిషేకం అన్నీ చేసినారనమాట నవరాత్రులలో కూడా అమ్మవారికి. సో, అది తెచ్చి తాపానమాట. ఆ రోజు నైటే నడిచేసిందనమాట. డైరెక్ట్ నడిచేసింది తను. సో, అప్పుడు నేను ఇంకా మొక్కుబడి ఉండడం వల్ల ఈ యొక్క దేవుడి తిరుపతికి అయితే కూడాను వెళ్ళామన్నమాట. సో, అందుకు వెళ్ళాము. సో, ఎప్పుడో వెళ్తామండి. అంటే ప్రతి చీటికి మాటికి వెళ్ళలేం కదండి. ఎక్కడో ఉన్న వాళ్ళం వెళ్ళలేం కదా. సో, అందుకోసం అనమాట. సో, ఇది అనమాట. చాలా బాగా అయితే జరిగిందండి మాకు. ఇక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే నేను చెప్పేది ఏంటంటే, వీకెండ్స్‌లో వెళ్ళకుండా మధ్యలో సోమవారం నుంచి శుక్రవారం వరకు ఏదైతే ఉందో అప్పుడు ఈ టైంలో వెళ్తే చాలా బాగా రష్ కూడా తక్కువగానే ఉంటుంది మేబీ నాకు తెలిసి. ఎందుకంటే వీకెండ్స్‌లో సాటర్డే, సండే వెళ్తే రష్ ఎక్కువగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఉంటుంది అనుకుంటున్నాను కాదండి, ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అనమాట. ఇంక ఇక్కడైతే మా పాప ఇద్దరు కూడా గుండ్లు అయితే వెంట్రుకలు అయితే ఇచ్చేస్తున్నారు. నేనైతే 3 కత్తెరలు అయితే ఇచ్చేసి స్నానాలు చేసేసి ఇలా అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నామండి. సో ఇంక ఇక్కడైతే నడిచి వచ్చిన వాళ్ళకి కొంచెం టైం తక్కువే పడుతుంది అంటారు కదండి. సో అక్కడ టోకన్స్ ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు, అది ఎక్కడ ఇస్తారో తెలీదు. కొంతమంది ఏమన్నారంటే మెట్ల మార్గంలోనే ఇస్తారన్నారు, కానీ ఎక్కడ కూడా ఇవ్వలేదన్నమాట. సో అందరితో పాటు మమ్మల్ని కూడాని షెడ్లలో వేసి తిప్పలు పడి మళ్ళీ లాస్ట్కి 5:30 అయిందండి తెల్లవారుజామున. 5:30 సండే సాటర్డే రోజు 6-7 ఆ మధ్య ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తే సండే మార్నింగ్ 5:30కి అంతా బయట వచ్చామన్నమాట. సో ఇలా అయితే మంచిగానే దేవుణ్ణి అయితే చూసుకొని ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. సో ఈ వీడియో అయితే ఇంతేనబ్బా, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అంతవరకు bye bye, take care friends.